ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ గురువుగారు ఏ తిలకాన్ని ధరిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి తెలియచేయండి అని అడిగారు. చాలా మంచి క్వశ్చన్ ఇది. ఎందుకంటే మన పెద్దలు, మన పూర్వీకులు మన తంత్రగ్రంథాల్లోనూ పురాణాల్లోనూ తిలకధారణ గురించి విశిష్టమైన వర్ణన ఉంది. చాలామందికి తెలియదు గ్రహాల యొక్క, అంటే మన జాతకంలో గ్రహ ప్రభావంతో ఇబ్బంది పడుతున్న వారు తిలకధారణతో కూడా బయటపడవచ్చు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. రత్నాలు, మనం పదార్థాలు, వస్తువులు పెట్టుకుంటూ ఉంటాం. అలాగే తిలకధారణతో కూడా మన గ్రహాల యొక్క స్థితిగతుల్ని మనం మార్చుకోవచ్చు అని శాస్త్రం చెప్తుంది. ఈరోజు మనం ఏ పదార్థంతో తిలకధారణ ఏ విధంగా చేస్తే ఎలాంటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తాను. అలాగే ఏ గ్రహానికి ఎలాంటి తిలకాన్ని ధరించాలి, ఏ విధంగా ధరించాలి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఎందులో ఉంది గురువు గారు ఈ ఉదాహరణ మీరు ఎలా చెప్తున్నా చాలామంది అడుగుతూ ఉంటారు. మిత్రులరా, వైష్ణవ పురాణంలో బొట్టు పెట్టుకోవడం వల్ల మనకి మానసికంగా ఏకాగ్రత పెరగడానికి అద్భుతంగా ఉంటుంది అని చాలా గొప్పగా చెప్పడం జరిగింది. అలాగే చేసే పనుల్లో మనకి భగవంతుడి యొక్క సహాయం లభిస్తుందని శాస్త్రం చెప్పడం జరిగింది. అలాగే ఈ ఉపాయం రావణ సహిత ప్రకారం ఏ తిలకాన్ని ధరించడం వల్ల మన జాతకంలో ఉన్న గ్రహాల యొక్క దోషాలు తొలగి గ్రహబలం మంచిగా పెరుగుతుందో ఇవాళ తెలుసుకుందాం. చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎందుకంటే మన పెద్దలు మనకి మన జీవన విధానంలోనే అన్నీ పెట్టేశారు. కానీ మనం వాటి గురించి తెలియక వీటిని మూఢనమ్మకాలు, అపనమ్మకాలుగా భావిస్తూ ఉంటాం. కాబట్టి మనకి దీన్ని నేర్చుకోవాలని కానీ తెలుసుకోవాలని తాపత్రయం కూడా ఉండదు. లోతుగా పరిశీలించినప్పుడు ఆ పదార్థం యొక్క శక్తిని మన వారు మనకి ఎందుకు జీవనంలో భాగంగా చేశారో అర్థమవుతుంది. మనం ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే తిలకధారణ అవసరం. ఎందుకు అవసరమో ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. మిత్రులరా, చాలామంది మిత్రులు సంతోషంగా గురువుగారు మేము చేసిన పనులు, మేము ఉపాయాలు చేయటం వల్ల పనులు పూర్తయ్యాయి, చాలా ఆనందంగా ఉందని చాలామంది చెప్తున్నారు. అలాగే చాలామంది అందులో మాకు మేము ఏది చేసినా మాకు అవడం లేదు, మాకు ఏది అవడం లేదని పెట్టేవారు కూడా ఉన్నారు. ఒకటే చెప్తున్నాను, పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. యూనివర్స్ని మనం ఏది అడిగితే మనకు ఇస్తుంది. అలాగే యూనివర్స్కి కూడా మనం కొంత ఇవ్వాలి. మనలో ఆ భావం ఉన్నప్పుడు ప్రతిదానికి ఫలితం ఉంటుంది. స్వార్థపూరితంగాను మనసులో మనం ఏదో పొందాలనే ఉద్దేశంతో చేసినప్పుడు ఒక్కొక్కసారి మనకి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఏది చేసినా నమ్మికతో చేయండి. మీ అందరికీ కూడా నేను ఒకటే విన్నపం చేస్తున్నాను.
ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. కారణం ఏంటంటే మనకు తెలియకుండానే మనం మూఢనమ్మకాలుగా చిత్రీకరించిన వాటిని నమ్ముతున్నాం. కొంతమంది అయితే దీని మీద ప్రచారం కూడా చేసేవారు ఉంటారు, ఇది అది వేస్ట్, ఇది వేస్ట్ అని. వేస్ట్ అని చెప్పేవాళ్ళు చేస్తూ ఉంటారు, మిగతా వాళ్ళందరినీ ఆపేస్తూ ఉంటారు. కాబట్టి సనాతన ధర్మంలో ఉన్న ఆచార వ్యవహారాల్లో లోతైన, అంటే మనం అర్థం చేసుకోవడానికి కొన్ని ఇంకా వేల సంవత్సరాలు పట్టవచ్చేమో, అంత అద్భుతమైన జ్ఞానాన్ని మన సనాతన ధర్మం కలిగి ఉంది. కాబట్టి ఏదైనా సరే పరిశోధనాత్మకంగా తర్కంగా ఆలోచించండి, ప్రతిదానికి సమాధానం దొరుకుతుంది. ఎవరు చేసే పనుల్లో ఆటంకాలు వస్తున్నాయంటే మనం ఏమనుకుంటాం, గ్రహాల యొక్క స్థితిగతులు బాగోలేదనుకుంటాం. దానిని పదార్థంతోనూ బొట్టుతో కూడా మార్చుకోవచ్చు అన్న విషయం మనకు తెలియదు. కొంతమందికి తెలుసు, అందరికీ తెలియదు. సామాన్యమైన వ్యక్తులకి మనం ఇలాంటి విషయాలు తెలియచేసినప్పుడు కొంత అపనమ్మకంగానూ ఉంటుంది. కారణం ఏంటంటే ఇంత తేలికైనది మనం రోజు వాడేదే కదా, అయినా సరే మనకి ఫలితం రాలేదు కదా అనుకునేవారు కొంతమంది ఉంటారు. మీకు ఆ విషయం తెలిసినప్పుడు దాని మీద మీకు శ్రద్ధ కలుగుతుంది, భక్తి కలుగుతుంది. అది కలిగినప్పుడు మాత్రమే అది మీకు ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీలో ఉన్న ఆ చైతన్య స్వరూపము, ఆ శ్రీమన్నారాయణ స్వరూపమే మనలో ఉన్న ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అది మనలో ఉందని గ్రహించగలిగినప్పుడు అన్నీ మనకి సహకరిస్తాయి. అన్ని రకాలుగా చుట్టూ ఉన్న ప్రతి వాతావరణం కూడా మనకు సహకరిస్తుంది. అది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఉపాయంలో మీకు రావణ సంహితలో ఏం చెప్పారు, అలాగే వైష్ణవ పురాణంలో ఏం చెప్పారు పాయింట్ టు పాయింట్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోట్ అండ్ మామూలుగా అది యాక్టివేట్ చేయండి. ఎందుకంటే చాలామంది బెల్ ఐకాన్ నొక్కుతారు, వదిలేస్తూ ఉంటారు. ఆల్ అని ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది ఆల్ అనే దాన్ని క్లిక్ చేసినప్పుడు. అలాగే ఇలాంటి వీడియోల్ని మీరు ఎంతమంది మిత్రులకి షేర్ చేయగలిగితే అంత షేర్ చేయండి. మన ధర్మాన్ని మనం కాపాడిన వారు అవుతాము. అందరినీ కూడా ఇందులో మతము, జాతి, కులము కాదు, ఆ పదార్థానికి ఉన్న శక్తి అలా పనిచేస్తుంది. చివరికి ఆయుర్వేదాన్ని కూడా మతంలోకి తీసుకువచ్చి మతాన్ని అంటగట్టి జనాలు బతికేద్దామని చూస్తున్నారు. ఆయుర్వేదం అనేది జీవన విధానం, మన ధర్మం అనేది జీవన విధానం, మతం కాదు. మతం అనేది వేరు, జీవన విధానం వేరు, అది గుర్తుంచుకోండి. మతంలో ఉన్న వారికి వారికి గుర్తింపు కావాలి కాబట్టి ప్రతి వారు కూడా దాన్ని ఒక సింబాలిజంగా భావిస్తూ ఉంటారు. అలా భావించమాకండి, ఎందుకంటే ఇది మన ఋషులు మనకిచ్చిన అద్భుతమైన సైన్స్. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మనం ఏ తిలకాన్ని ధరిస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయో రావణ సహిత ఏం చెప్పిందో మీకు వివరిస్తాను. గంధం మీరు చూస్తున్నారు కదా, ఇది గంధపు చెక్క. మన పెద్దలు ఎప్పుడు గంధం పెట్టుకుంటూ ఉండారు, ఆడవారు ఎప్పుడు గంధం పెట్టుకునేవారు. కానీ కాలక్రమేణా మానేస్తూ వస్తున్నాం. ఇలా డబ్బాలు కూడా దొరుకుతూ ఉంటాయి. ఒరిజినల్ గంధం. మీరు ఇలాంటి గంధాన్ని కనుక బొట్టుగా పెట్టుకుంటే ఏ పని చేస్తున్నా ఏకాగ్రత పెరుగుతుంది. ఏకాగ్రత పెరిగితే మీరు ఏదైనా సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు గంధాన్ని ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే. అలాగే కుంకుమ, పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ కనుక పెట్టుకున్న, అలాగే సింధూరాన్ని మనం హనుమంతుడికి వేస్తాం కదా, సింధూరం చూపిస్తాను మీకు. అన్నీ చూపించి ఒక్కొక్కటి చెప్తాను, జాగ్రత్తగా చూడండి. సింధూరం, సింధూరాన్ని కుంకుమని మనం ఏదైనా బొట్టుగా పెట్టుకుంటే మనకి బద్ధకం అనేది పోతుంది. బద్ధకస్తులు బద్ధకస్తులు అనుకునేవారు బొట్టు పెట్టుకోండి, బద్ధకం తగ్గుతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, పెట్టుకుని చూడండి. అలాగే మీలో విపరీతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీలో మానసికంగా మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది కుంకుమని సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల. అలాగే కుంకుమ పువ్వు, మనం అద్భుతమైన శక్తి కలిగిన కుంకుమ పువ్వు మనం ఇలా ఆవు నేతిలో కానీ లేదంటే పాలల్లో కానీ కలిపి కొద్దిగా తీసుకుని బొట్టుగా పెట్టుకుంటే, ఎవరైతే పేరు ప్రతిష్టలు కావాలి, కీర్తి ప్రతిష్టలు కావాలి, మా జీవితంలో మేము అనుకున్న పనులన్నీ పూర్తి కావాలనుకునేవారు, ఆటంకాలు లేకుండా పని కావాలనుకునేవారు కుంకుమ పువ్వుని ఇలా ఆవు నెయ్యితో కానీ ఆవు పాలతో కానీ కొద్దిగా దానిలో వేసి బొట్టుగా పెట్టుకోండి. అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను, ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. విభూది జాతకాన్ని మార్చగలిగే, మీ జీవితంలో మీ జాతకాన్ని మార్చగలిగే శక్తి విభూతికి ఉంది. ఎవరైతే విభూతిని బొట్టుగా పెట్టుకుంటారో వారికి జీవితంలో ఆకస్మిక సంఘటనలు జరగవు, రక్షణగా ఉంటుంది. మీ జాతకం కూడా మారిపోతుంది. బతికుంటేనే కదా మనం ఏదైనా చేయగలిగేది. అందుకని విభూతిని బొట్టుగా పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనం గ్రహాల వైజ్గా వద్దాం. ఏ గ్రహానికి ఎలా బొట్టు పెట్టుకుంటే ఫలితం ఉంటుందో, ఏ మీరు గ్రహ దోషాల వల్ల రాళ్ళు రప్పలు పెట్టుకోవడానికి కష్టపడుతున్నారో, వేలకు వేలు ఖర్చు పెట్టిన పని అవడం లేదో వారు ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. మొక్కల వేర్ల గురించి చెప్పాను, అలాగే పదార్థాల గురించి చెప్తున్నాను. ఇది రావణ సహితలో దీని గురించి చాలా చక్కగా చెప్పారు. మనం ఎవరి జాతకంలో అయితే సూర్యగ్రహం యొక్క నీచంగా ఉందో, సూర్యగ్రహణం ఇబ్బంది పడుతున్నారో వారు చక్కగా ఇలా ఎర్రచందనం, ఎర్రచందనం స్టిక్లు కూడా దొరుకుతాయి, ఇలా పౌడర్ కూడా దొరుకుతుంది. మీరు మీ ఉంగరపు వేలుతో ఉంగరపు వేలుతో కుడి చేతి ఉంగరపు వేలుతో బొట్టుగా పెట్టుకోండి ప్రతిరోజు. మీ జాతకంలో సూర్యగ్రహం యొక్క బలం పెరుగుతుంది. పనుల్లో ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆటంకాలను తొలగుతాయి. ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. మీకు గోమేదకం పెట్టుకున్నాము, కెంపు పెట్టుకున్నాము, వజ్రం పెట్టుకున్నాము, వైడూర్యం పెట్టుకున్నాము, కేటాయి పెట్టుకున్నాము, అలాగే ముత్యం పెట్టుకున్నాము, ఇలా రకరకాల రాళ్ళు పెట్టుకున్నాము చెప్తూ ఉంటారు. పెట్టుకున్నప్పటికీ ఫలితం రావట్లేదు గురువు గారు అంటారు. వారందరూ కూడా బొట్టుని ధరించి చూడండి, ఫలితం మీరే చెప్పండి. ఎందుకంటే అంత శక్తి బొట్టులో ఉంది. ప్రతిదీ కూడా ప్రాకృతికమైన ప్రేరణతో జరిగేదే. ప్రతిరోజు ధారణ చేయటం వల్ల ఎవరికైతే జాతకంలో సూర్యుడు బాగోలేదో, సూర్యబలం బాగోలేదో వారు పెట్టుకుని చూడండి, మీరు చెప్తారు ఎర్రచందనాన్ని. అలాగే చంద్రగ్రహం, ఎవరికైతే జాతకంలో చంద్రుడు బాగోలేదో, మానసిక అశాంతత, కుటుంబం పట్ల జీవితం పట్ల విరక్తి, ఒక రకంగా చెప్పాలంటే చంద్రుడు బలంగా లేకపోతే వాడి జీవితం నరకంతో సమానం. ఎందుకంటే వాడికి మానసికమైన ప్రశాంతత ఉండదు కాబట్టి. అలాంటి వారు ఎవరైనా సరే తెల్ల చందనాన్ని మీ చిటికిన వేలుతో, ఇది చిటికిన వేలు, దీనితో కనుక బొట్టుగా పెట్టుకుంటే మీ జీవితంలో చంద్రగ్రహం యొక్క ప్రభావం తగ్గి మీకు అనుకూలత ఏర్పడి మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు పెట్టుకోవచ్చు. జాతకంలో చంద్రుడి యొక్క దోషం ఉన్నప్పుడు మనకి బలం పెరగాలన్నా పెట్టుకోవాలి. అలాగే కుజగ్రహం, మన జాతకంలో కుజుడు బలంగా ఉంటే చేసే ప్రతి పనిలో విజయం సాధించగలుగుతాం. ధనానికి సంబంధించి, భూమికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఏదైనా సరే ధైర్యంగా నిర్ణయం తీసుకోవడానికి కుజుడు బలంగా ఉండాలి. మీరు ప్రతిరోజు కూడా హనుమత్ సింధూరం, ఇంతకుముందు చూపించాను, మళ్ళీ చూపిస్తాను. సింధూరం, హనుమత్ సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోండి. మీరు హనుమత్ సింధూరాన్ని ఉంగరపు వేలుతో, అంటే ఈ వేలు, నాలుగో వేలు, ఈ వేలుతో ప్రతిరోజు కూడా సింధూరాన్ని బొట్టుగా పెట్టుకుంటే మీ జాతకంలో కుజుదోషం ఉన్నా, కుజుడు బలహీనంగా ఉన్నా, కుజుడి వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా చక్కగా బయటపడతారు. అద్భుతంగా మీకు జాతకాన్ని మీ చేతుల్లోకి తీసుకోగలుగుతారు, మార్చుకోగలుగుతారు. ప్రతిరోజు సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోండి. అలాగే బుధగ్రహం, ఎవరి జాతకంలో అయితే బుధుడు బాగోలేదో, బుధుడు వ్యాపారం చేసేవారు వ్యాపారం కలిసి రావడం లేదు, చదువుకునేవారు చదువు కలిసి రావడం లేదు, ధనం రావడం లేదు, మానసిక అశాంతత, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాము అయినా అవడం లేదు, ఇలా రకరకాల కాన్సెప్ట్స్లో ఉన్నవారికి ఇబ్బందికరంగా ఉన్న జాతకంలో బుధుడు నీచంలో ఉన్న మీరు చక్కగా మీరు అష్టగంధాన్ని చూపిస్తాను. అది కూడా మనకి పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది అష్టగంధం. చూడండి, అష్టగంధం ఇలా ఉంటుంది. అష్టగంధాన్ని మీరు బొట్టుగా పెట్టుకోండి. చక్కగా మీరు అష్టగంధాన్ని బొట్టుగా పెట్టుకుంటే ఎవరికైతే బుధగ్రహం యొక్క ఇబ్బందులు పడుతూ జాతకంలో నీచంగా ఉండి వ్యాపారంలో ఇబ్బంది కలుగుతూ ఉన్నవారు పెట్టుకుని చూడండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అది కూడా మీరు ఉంగరపు వేలుతోనే పెట్టుకోవాలి, కుడి చేతితో. ఆడవారైనా మగవారైనా ధరించవచ్చు, అందులో ఎటువంటి మొక్కవాడడం లేదు, అపోహలు మాత్రం పెట్టుకోవద్దు. అలాగే గురుబలం, జాతకంలో కనుక మీకు బృహస్పతి బలంగా లేకపోతే మీకు చాలా చాలా ఇబ్బందులు వస్తాయి. ఏ పని ముందుకు వెళ్ళదు. వృత్తి ఉద్యోగాలు కావచ్చు, చేసే పనులు కావచ్చు, ఎక్కడ వేసిన కొంగడు అక్కడే ఉంటుంది. గ్రహాలు, మంచి గ్రహాల యొక్క నీచ స్థితి ఉన్నప్పుడు చెడు గ్రహాల కంటే భయంకరమైన ప్రభావాన్ని చూపిస్తాయి.
ఎవరి జాతకం లేదో గురుబలం సరిగా లేదో గురుబలం పెరగడానికి మీరు చందనాన్ని అంటే తెల్ల చందనాన్ని, కుంకుమ పువ్వుని ఈ రెండింటిని కలిపి చూపుడు వేలుతో ఈ వేలుతో ఈ వేలుతో మీరు బొట్టుగా పెట్టుకోండి. మీ జాతకం బ్రహ్మాండంగా మారుతుంది, గురుబలం పెరుగుతుంది. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది, మీరే చెప్తారు. అలాగే ఆరోది శుక్రగ్రహం. మనం శుక్రుడు బలంగా ఉంటే మన జీవితంలో అన్ని సుఖాలు ఉంటాయి. వీడికి శుక్ర మనం సహజంగా మాట అంటూ ఉంటారు, వీడికి శుక్రుడు బలంగా ఉన్నాడురా, వీడికి శుక్రబలం ఉందిరా, వీడికి అన్ని పనులు అవుతున్నారా అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. ఎవరికైతే శుక్రుడు బలంగా లేరో వారి జీవితంలో చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. వారు కుంకుమని అంటే పసుపు కొమ్ములతో చేసిన కుంకుమని, అలాగే చందనాన్ని అంటే ఈ మన ఈ చందనం పౌడర్ కానీ చందనాన్ని కలిపి, అలాగే ఈ రెండు కలిపి పెట్టుకొని కొంచెం అక్షింతలని, తెల్లగా ఉన్న బియ్యాన్ని మనం అక్షింతలుగా వాడుతూ ఉంటాం, ఎరగని బియ్యాన్ని బొట్టుగా పెట్టుకోండి. మీ జాతకంలో శుక్రబలం పెరుగుతుంది. శుక్రబలం పెరగడమే కాదు, మీ జీవితంలో ఏదైతే వజ్రాన్ని పెట్టుకుంటే ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. పరిపూర్ణమైన నమ్మకంతో చేసి చూడండి, ఫలితాన్ని మీరే చెప్తారు. చాలామంది చూస్తూ ఉంటే ఏంటంటే మనం వీళ్ళేదో బొట్టు బొట్టు పెట్టుకున్నారు, కుంకుమ పెట్టుకున్నారు, దాని మీద ఇది పెట్టుకున్నారు, తర్వాత బియ్యం అద్దారేంటో అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇది కుంకుమ పెట్టుకోవడం కాదు, శుక్రబలం పెరగడానికి. శుక్రుడు యోగించాడు అంటే జీవితంలో ఎదురే లేదు, సమస్త కార్యాలు పూర్తి చేయగలిగే శక్తి వస్తుంది, మనోవాంఛ నెరవేరుతాయి, భార్యా పిల్లలతో సుఖంగా ఉంటారు, చేస్తున్న పనుల్లో అన్ని పనుల్లో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది శుక్రబలం పెరగడానికి. ఎవరికైతే శుక్రుడు బలహీనంగా ఉన్నాడో వారు చేయవచ్చు. అలాగే మనం ఇప్పుడు శని రాహుకేతుల గురించి తెలుసుకుందాం. మీరు చాలా చిత్రంగా అనిపించవచ్చు. జాతకంలో శని భగవానుడు కానీ రాహువు కానీ కేతువు కానీ బలహీనంగా ఉన్నప్పుడు జరిగే సమస్యలు ఎలా ఉంటాయో చాలామందికి తెలుసు. చూడండి, ఇది నేను సాంబ్రాణి పుల్లలు చూపిస్తున్నా మీకు నేను. ఎవరికైతే జాతకరీత్యా శని భగవానుడు కానీ రాహుకేతువులు కానీ బలహీనంగా ఉండి మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటే మీరు ప్రతిరోజు కూడా రెండు సాంబ్రాణి పుల్లలు వెలిగించి చక్కగా ఆ సాంబ్రాణి పుల్లలు వచ్చిన మసి, ఆ మసి కోసం సాంబ్రాణి పుల్లలు వెలిగించాను. ఈ మసిని ఈ మూడు వేలతో తీసుకోవాలి. ఇలా చూడండి, ఇలా మూడు వేలతో తీసుకోవాలి. ఇది చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు. శని భగవానుడు మన మనకి జ్యోతిష ప్రకారం చేతిలో ఈ రెండు స్థానాల్లో ఉంటాడు. అంటే ఈ మధ్య వేలికి అలాగే చూపుడు వేలికి ఉంగర వేలు మధ్యలో ఉంటారంటారు. ఇలా మూడు నామాలుగా ఈ మసిని తీసుకొని, సాంబ్రాణి పుల్లల మసి తీసుకొని చక్కగా మీరు బొట్టుగా పెట్టుకోండి. సాంబ్రాణి పుల్లలు మసి చిత్రంగా అనిపించవచ్చు. సాంబ్రాణి పుల్లలు దేంతో తయారు చేస్తారో చాలామంది తెలియదు. రకరకాల పదార్థాలు తయారు చేస్తారు. ఏ పదార్థంతో చేసినా పర్వాలేదు. మీరు ఈ మసిని మాత్రం ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోండి. మీకు ఈ మూడు గ్రహాల యొక్క బలహీనత ఏదైతే మీకు అయితే ఇబ్బంది కలుగుతుందో అది తగ్గి మీకు బలం పెరుగుతుంది, బలపడతారు. ఇలా మూడు వేలతో మాత్రమే బొట్టు పెట్టుకోవాలి, అంతేగాని ఒక వేలతో మాత్రం పెట్టుకోకూడదు. మూడు వేలతో నామం పెట్టుకున్నట్టుగా పెట్టుకోవాలి ఈ మూడు వేలతో. అలాగే రావణ సహిత మనకు చెప్తున్న ఒక గొప్ప విషయం ఏంటంటే, ఆకర్షణ శక్తి పెరగడానికి ఒక రాగి పాత్ర, ఇలాంటి రాగి పాత్ర తీసుకోండి. మీకు ఆకర్షణ శక్తి పెరగాలి గురువుగారు, నాకు అద్భుతంగా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా ఒక రాగి పాత్ర తీసుకొని చూపిస్తాను నేను. కొంచెం వీడియో లెంతీగా ఉన్న చూడండి, ఎందుకంటే అద్భుతమైన వీడియో కాబట్టి చూడండి. ఇలా రాగి పాత్ర తీసుకోండి, ప్లేట్ తీసుకుని దాంట్లో కుంకుమ తీసుకోండి, కొద్దిగా కొద్దిగా కుంకుమ తీసుకోండి. ఇలా రాగి పాత్రలో తీసుకొని దానిలో కొంచెం గులాబీ వాటర్, మనకి మార్కెట్లో దొరుకుతుంది గులాబీ వాటర్, మనకి ఆడవాళ్ళు ఎక్కువగా వాడుతుంటారు, ఫేస్ ప్యాక్లు వాడుతుంటారు. తీసుకోండి, కొద్దిగా కలపండి కుంకుమలో, పేస్ట్గా తయారు చేసుకోండి. ఇలా పేస్ట్గా తయారు చేసుకొని మీరు మీ దగ్గర మీ ఇంట్లో కృష్ణుడి పటం ఉంటే, అంటే కృష్ణుడు గోవుతో ఉన్న పటమైనా రాధాకృష్ణుడి పటం ఉన్నా సరే కృష్ణుడు మాత్రమే, ఆ పటానికి బొట్టుగా పెట్టి, ఇది ఏదైతే మనం గులాబీ వాటర్ కలిపామో బొట్టుగా పెట్టి, ఆ తర్వాత మిగిలిన దాన్ని మీరు బొట్టుగా పెట్టుకోండి ప్రతిరోజు కూడా. ఈ విధంగా చేయటం వల్ల మీలో విపరీతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మాకు ఆకర్షణ శక్తి కావాలనుకునేవారు ఈ పని చేయండి, ఖచ్చితంగా చేసి చూడండి. ఫస్ట్ కృష్ణుడికి బొట్టుగా పెట్టాలి, తర్వాత మనం బొట్టుగా పెట్టుకోవాలి కుంకుమని, పసుపు కొమ్ములతో చేసిన కుంకుమని. ఇది గుర్తుంచుకోండి. ఇది అద్భుతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది తేలిగ్గా. అలాగే ఇప్పుడు ఇంకొక ఉపాయం చెప్తాను. ఎవరికైనా సరే విజయం కావాలి, నేను చేసే దాంట్లో ప్రతి దాంట్లో విజయం సాధించాలి అని విజయశక్తి కావాలి అనుకునేవారు మీరు వెండి గిన్నెలో కానీ వెండి ప్లేట్ కానీ, ఇది వెండి ప్లేటు చూపిస్తున్నాను, దీనిలో మీరు ఎర్రచందనాన్ని, ఇలాంటి ఎర్రచందనాన్ని వేసి చక్కగా అమ్మవారి ముందు పెట్టి అమ్మవారి మంత్రాన్ని ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చదువుకొని, ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని చదివి ఆ తర్వాత ఆ గిన్నెలో ఉన్న చందనాన్ని, ఎర్రచందనాన్ని మీరు బొట్టుగా పెట్టుకోండి. మీరే నాకు చెప్తారు. ఎవరికైతే విజయం సాధించట్లేకపోతున్నాం గురువుగారు, మాకు విజయం లభించడం లేదు, చేస్తున్న పనుల్లో ఆటంకాలు వస్తున్నాయి అనుకునేవారు ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు విజయం వచ్చి తీరుతుంది. అది కూడా వెండి ప్లేట్లో చేయాలి. మిత్రులారా, ఇలాంటి అద్భుతమైన ఉపాయాలు మీకు ముందు ముందు చాలా చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఈ ఉపాయాలు ఎప్పుడు చేయకూడదు అంటే స్నానం చేయకుండా పొరపాటున కూడా బొట్టు పెట్టుకోకూడదు, అది గుర్తుంచుకోండి. స్నానం లేకుండా పొరపాటున ఈ ఉపాయాలు చేయకూడదు, స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఇది ఇందులో ఉన్న నీతి. రెండోది, నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి, నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి, ఏది ఆడవారు. మిగతా సమయాల్లో మీరు ఎప్పుడైనా సరే మీ జీవితంలో బొట్టుగా కూడా పెట్టుకోవచ్చు, సైడ్ పెట్టుకుని కూడా పెట్టుకోవచ్చు. ఏదైతే అమ్మవారి ముందు పెట్టి చేసే ఉన్నాయో అవి మాత్రం నెలసరి ఉన్నప్పుడు, అలాగే మీరు కుటుంబంలో ఏదన్నా అవాంతరాలు ఉన్నప్పుడు మాత్రం అమ్మవారి ముందు మంత్రం చదివి చేసుకునే చేయదు. మిగతావి మాత్రం రెగ్యులర్గా పెట్టుకోవచ్చు. ఇలాంటి ఉపాయాలు ముందు ముందు మరిన్ని తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.